హాయ్ అండి, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా డేస్ అయింది ఈ విధంగా వ్లాగ్ చేయక. ఈరోజైతే నా బిజీ మార్నింగ్ వ్లాగ్ షూట్ చేయాలి అనుకుని షూట్ చేస్తున్నాను అనమాట. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో యాక్చువల్లీ నేను మార్నింగ్ నుంచి బిజీగా ఎన్ని వర్క్స్ చేసుకుంటాను అనేవి ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. యాక్చువల్లీ నేను దీంట్లో కొన్ని విషయాలు అనేవి మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అసలు నా యూట్యూబ్ ఛానల్కి మొత్తం 32,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. కానీ నా యూట్యూబ్ ఛానల్ అనేది ఇంతవరకు కూడా మానిటైజేషన్ అయితే అవ్వలేదు. అసలు నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అని అంటే, సో ప్రతి ఒక్క మెమొరీ, మా పిల్లల ప్రతి ఒక్క మెమొరీ అనేది నేను సేవ్ చేసుకుందాం అనేసి నేనైతే దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. కాకపోతే అసలు నాకైతే అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయన్న విషయం అయితే తెలీదు. సో తర్వాత నేను చేసే నా వీడియోస్ చూస్తూ చూస్తూ నాకు అర్థమైంది ఏంటంటే యూట్యూబ్ నుంచి కూడా డబ్బులు సంపాదించవచ్చు అన్న విషయం అయితే తెలిసింది. అందుకనేసి సర్లే నాకు వచ్చిన కుకింగ్ ఏదో నేను అది కూడా దీంట్లో పోస్ట్ చేద్దామనేసి నేను అప్పుడప్పుడు చేసే కుకింగ్ వీడియోస్ కూడా దీంట్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో దాంతోపాటు మా పిల్లల మెమోరీస్ అన్నమాట. మా పిల్లలు ఆడుకున్నప్పుడు, సో వాళ్ళు కొంచెం ఇప్పుడే వాళ్ళు చాలా చిన్న ఏజ్ అనమాట, జస్ట్ 3 ఇయర్స్ 2 ఇయర్స్ పిల్లలు అనమాట. సో వాళ్ళు చేసే ఫన్నీ ఫన్నీ వీడియోస్ అలాంటివన్నీ కూడా నేనైతే క్యాప్చర్ చేసి దీంట్లో పెడుతూ ఉంటాను. So most of the subscribers బాగానే వచ్చారు, కానీ అసలు వ్యూస్ అనేవి ఎక్కువగా రావటం లేదు. నా కుకింగ్ వీడియోస్కి మాత్రం మంచి వ్యూసే వస్తున్నాయి అన్నమాట. సో వాచ్ అవర్స్ అనేవి 4000 వాచ్ అవర్స్ అనేవి అయిపోవాలి కదా, అవైతే అవ్వట్లేదండి. సబ్స్క్రైబర్స్ చూసి అందరు ఏమనుకుంటారంటే సో మానిటైజేషన్ అయిపోయిందేమో అని అనుకుంటారు, కానీ మానిటైజేషన్ అయితే అవ్వలేదండి. సో ఇంకా నేను ఆ పిల్లల మెమొరీస్ సేవ్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే దీన్ని అయితే స్టార్ట్ చేశాను. సో అందుకనేసి నేను మరీ ఎక్కువగా దీంట్లో డబ్బులు రాకపోయినా కూడా నేను లైటే తీసుకుంటాను. సర్లే ఎప్పటికో ఏదో ఒక రోజైతే వస్తాయన్న నమ్మకంతోనే దీన్ని అయితే ఇంకా నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలామంది ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా కూడా వాళ్ళకి మంచి వ్యూస్ వస్తూ ఉంటాయి, కానీ నేనైతే కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పోస్ట్ చేసినా కూడా అసలు వ్యూస్ అనేవి రావట్లేవు. మోస్ట్ ఆఫ్ the నాకైతే షార్ట్స్కి అయితే మంచి వ్యూస్ వస్తుంటాయి, లాంగ్ వీడియోస్కి మాత్రం ఎక్కువగా వ్యూస్ అనేవి రావండి. సో అందుకనేసి నేను అప్పుడప్పుడు ఈ విధంగా మార్నింగ్ రొటీన్స్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా నా కుకింగ్ వీడియోసే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. తర్వాత మా పిల్లల వీడియోసే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో చూద్దాం ఫ్యూచర్లో అయినా నా ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుందో లేదో అనేది చూద్దామండి. సో ఈరోజైతే నా బిజీ మార్నింగ్ లాగా చూపిస్తాను అన్నాను కదా. ఇంకా మా పిల్లలు అయితే చూడండి ఇక్కడైతే పడుకుంటున్నారు.
సో టైం వచ్చేసి 10:45 అయితే అయింది. ఇంకా వీళ్ళైతే లేవలేదు. ఈ చలికి మనకే లేవాలి అనిపించదు, ఈ పిల్లలకి ఎక్కడ అనిపిస్తుంది. వీళ్ళు నైట్ పడుకునేసరికి మాత్రం సో 12 అవుతుంది. ఇంకా మార్నింగ్ కూడా చాలా లేట్గా లేస్తున్నారు. సో మా ఇంట్లో కొంచెం దోమలు కూడా ఎక్కువగా ఉంటున్నాయండి. నైట్ అవ్వగానే వచ్చేస్తున్నాయి. సో ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో ఎక్కువగా ఏం కనిపించట్లేదు కానీ సో ఇంకా నైట్ పడుకునేసరికి మాత్రం బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఆల్ అవుట్ పెట్టకూడదు, మంచిది కాదు అనేసి మేమైతే ఆల్ అవుట్ యూజ్ చేయట్లేదు అనమాట. కాకపోతే ఇంకా నైట్ టైంలో కొంచెం లైట్గా ఏసీ వేసుకొని పడుకుంటున్నాము. కొంచెం ఆ చల్లగా ఉంటే కొంచెం మంచి నిద్ర వస్తుంది కదా అన్న ఉద్దేశంతో అలా అయితే వేస్తున్నాం అనమాట. సో నా కుకింగ్ అయితే ఇంకా అయిపోలేదు. నేనైతే రైస్ ఇంకా కర్రీ అయితే కుకింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడే మా పెద్ద పాప పడుకునే ఉంది, చిన్న పాప లేచి పెద్ద పాపనైతే లేపుతుందండి. సో తను మాత్రం లేవట్లేదు, బాగా యాక్టింగ్ చేస్తుంది. సర్లే అనేసి నేనైతే ఇక్కడ కుకింగ్ చేసుకుంటున్నాను. సో చూడండి, నేనైతే ఇక్కడ చుక్కకూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఇలాగే ప్రిపేర్ చేస్తారా చూడండి. ఫస్ట్ అయితే చుక్కకూరని వాటర్లో వాష్ చేసుకొని సో తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఎలాంటి ఆయిల్ అలాంటివి ఏం వేయకూడదు. సో దాంట్లోంచి వచ్చే ఆయిల్తో అది బాగా కుక్ అయిపోయి బాగా మెత్తగా అయిపోతుంది. సో అది మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లో అయితే నేను రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే దీంట్లో అయితే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీనికి తగ్గట్టు నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో బాగా మిక్స్ చేసుకుంటూ ఏం చేసుకోవాలంటే దీన్ని బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే ఇంకేమైనా వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. సో ఇది మంచిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుని దీనికి ఏం చేసుకోవాలంటే ఫైనల్లీ మనం పోపు పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా కుక్ చేసేటప్పుడే దీంట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇది ఆప్షనలే, నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ చేయండి. సో ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుందండి. సో చూడండి, ఫైనల్లీ నేను దీంట్లో కొత్తిమీర సన్నగా కట్ చేసిన ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని సో ఇది ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని ఫైనల్లీ అయితే దీనికైతే పోపు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా చేస్తానండి. సో చట్నీ అయితే ఈ విధంగా చేస్తాను, కర్రీ అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. మీరు ఇదే విధంగా చేస్తారా కామెంట్ చేయండి. సో ఇది బాగా చూడండి, ఈ విధంగా పైకి వస్తూ ఉంది. సో కుక్ అయ్యేటప్పుడు దగ్గర పడడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది, కానీ సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈ విధంగా కుక్ చేస్తుంటే మా పిల్లలు లేచారండి. ఇంకా లేవగానే ఇంకా ఫస్ట్ అయితే నా దగ్గరికి వచ్చేస్తారు, నన్ను వెతుక్కుంటూ వస్తారనమాట. ఇంకా వీళ్ళు లేవకముందుకే నేను బ్రష్లో సో నేనైతే మెషిన్లో బట్టలు కూడా వేసేసాను, అన్నీ అయిపోయాయి. ఇంకా బయట బట్టలు కూడా ఆరేసేసాను అనమాట. సో ఇల్లు చేసుకొని ఇంకా వీళ్ళకైతే ఫస్ట్ టైం కొంచెం అయితే నేను టీచ్ చేస్తాను, ఓరల్గా ఇంట్లోనే టీచ్ చేస్తాను అనమాట వీళ్ళకి. మా పాపకి వచ్చేసి పెద్ద పాపకి 3.5 ఇయర్స్. నేనైతే స్కూల్కి అయితే ఏం పంపించట్లేదు. ఇంకా ఎలాగో స్కూల్కి పంపించినా వాళ్ళు నేర్పించేది రైమ్స్, నెక్స్ట్ ఆల్ఫాబెట్స్ కొన్ని నేర్పిస్తారు కదా అనేసి అవన్నీ కూడా నేను ఇంట్లోనే నేర్పించుకుంటున్నాను. సో మా పాపకైతే ఆల్మోస్ట్ ఆల్ఫాబెట్స్, సో ఆల్ఫాబెట్స్ అయితే వచ్చండి. క్యాపిటల్ లెటర్స్ అయితే మొత్తం వచ్చు, ఇంకా స్మాల్ లెటర్స్ ఏమో ఇప్పుడే నేర్చుకుంటుందన్నమాట. అలాగే స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, రైమ్స్ ఇవన్నీ కూడా మా పాపకైతే బాగా వచ్చండి. సో ఇవన్నీ కూడా మేము ఇంట్లోనే నేర్పించుకున్నాము. సో చిన్నపిల్లలకి స్కూల్కి పంపించకుండా, అంటే 3 ఇయర్స్ ఏవైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి వెంటనే నర్సరీకి జాయిన్ చేసి వాళ్ళకి స్కూల్కి పంపాల్సిన అవసరం లేకుండా మీరు కూడా ఇంట్లోనే పిల్లలకి ఈ విధంగా టీచ్ చేసుకోండి. సో ఎవరైతే కొంచెం ఎడ్యుకేటెడ్ మదర్స్ ఉంటే ఇంట్లో పిల్లలకి ఆల్ఫాబెట్స్, రైమ్స్, సో ఇవన్నీ కూడా బేసిక్స్ థింగ్స్ అనేవి నేర్పించుకుంటే చాలా మంచిదన్నమాట. సో పిల్లలకి నర్సరీ పిల్లలకైనా కూడా ఫీజు వచ్చేసి 40,000 వరకు అయితే ఉంది. మళ్ళీ అది కాకుండా పిల్లలకి సో మనం ఇంట్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటే సరిపోతుంది. స్కూల్లో అయితే వాళ్ళకి హాఫ్ డే కోసం మనం 40,000 పెట్టాలి. అది కాకుండా మార్నింగే వాళ్ళకి బాక్స్ పెట్టేసి వాళ్ళని లేపేసి పంపించేయాలన్నమాట. పాపం వాళ్ళకి కొంచెం లైఫ్ అనేది ఎంజాయ్ చేసేలాగా ఉండదు. అందుకనేసి మేమైతే ఇలా అనుకున్నాము. అందుకనేసి నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా పంపిద్దామనేసి నేనైతే ఇంట్లో అయితే బేసిక్గా ఇవన్నీ అయితే నేర్పించేసాను. ఆల్మోస్ట్ మా పిల్లలకి ఆల్ఫాబెట్స్ అయితే వచ్చు, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, ఇంకా week days names, months names, numbers ఇవన్నీ కూడా ఓరల్గా అన్నీ చెప్పేస్తారు. రిటర్న్ అయితే ఆల్ఫాబెట్స్ రాస్తారనమాట. సో ఇవన్నీ కూడా ఓరల్గా చెప్పడం అయితే, లెటర్ ఐడెంటిఫికేషన్ అలాంటివి, షేప్స్ అవన్నీ కూడా నేర్పించేసామన్నమాట. సో నేనైతే ఎవ్రీడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకొని నేర్పిస్తాను. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా, లేదంటే మార్నింగ్ ఒక 10 మినిట్స్, ఈవినింగ్ ఒక 10 మినిట్స్. సో జస్ట్ ఎక్కువ టైం కాదు, వాళ్ళకి బర్డెన్ పెట్టకుండా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నేర్పిస్తే సరిపోతుంది. సో ఇక్కడైతే మేము ఆ పిల్లలకి అవి నేర్పించేసిన తర్వాత స్విగ్గీ నుంచి అయితే బనానాస్ అయితే ఆర్డర్ చేసాము. సో అవి వచ్చేసాయండి. వాటి ప్యాకింగ్ మాత్రం ఈ విధంగా ఉంటుంది. స్విగ్గీ నుంచి ప్యాకింగ్ చూడండి బాగుంటుంది. కాకపోతే ఈసారి అయితే బనానాస్ ఈ విధంగా సమ్ టైమ్స్ ఈ విధంగా కూడా పంపిస్తున్నారు. స్విగ్గీ వాళ్ళు ఈ విధంగా కూడా చేస్తున్నారు చూడండి. బనానా పాడైపోయింది అయినా కూడా ఏదే విధంగా వ్రాప్ చేసి పంపించారు. సో ఈ విధంగా క్లోజ్ చేసి పెడితే ఏంటంటే తొందరగా పండిపోయి తొందరగా పాడైపోతాయి అన్నమాట. అందుకనేసి బాక్సెస్ అనేవి ఓపెన్ చేసి పైన వచ్చే కవర్ అనేది తీసేస్తే సో కొంచెం నీట్గా ఉంటాయి, ఎక్కువ డేస్ వరకు స్టోర్ ఉంటాయి అన్నమాట. లేదంటే బాక్సెస్ క్లోజ్ చేసి పెడితే తొందరగా పండిపోయి తొందరగా పాడైపోతాయండి.
సో వీటన్ని ఈ విధంగా సెట్ చేసుకుని ఇంకా పిల్లలకైతే స్నానం చేయించడానికి పక్కనైతే వాటర్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే టీవీ చూస్తున్నారు. ఇంకా నేను చేసిన చుక్కకూర చట్నీకి అయితే పోపు అయితే పెట్టలేదు. దానికోసం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం దంచిన వెల్లుల్లి యాడ్ చేసుకొని, అలాగే కొంచెం పసుపు, ఇంకా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో వీటన్నిటిని యాడ్ చేసుకొని, సో ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చుక్కకూర చట్నీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో కావాలంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి ఇక్కడ లేవనేసి నేను యాడ్ చేయలేదు. కరివేపాకు యాడ్ చేసుకొని ఫైనల్లీ దీన్ని అయితే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న దాంట్లో యాడ్ చేసుకుంటే సో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. సో నేనైతే ఎప్పుడు చుక్కకూర చట్నీ చేయాలన్నా కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతాను. సో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసి బాగా మిక్స్ చేసుకుంటే సో మంచిగా కలిసిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అనమాట. సో ఇది చేసేసి నేను వెంటనే దీంట్లో కొన్ని అప్పడాలు అనేవి ఫ్రై చేసుకున్నాను అనమాట. అలాగే పిల్లల కోసం వాటర్ కూడా పెట్టేశాను. వాళ్ళకి స్నానం చేయించాలి. కుకింగ్ అయిపోయిన తర్వాత స్నానం చేయించేసి ఇంకా నేనైతే వాళ్ళకి రైస్ అయితే తినిపిస్తాను అనమాట. ఇంకా అప్పడాలు ఉండాలి కదా అనేసి అప్పడాలు అయితే ఫ్రై చేస్తున్నాను. సో నేనైతే వర్క్ అనేది చాలా ఫాస్ట్గా చేసుకుంటానండి. ఇంకా పిల్లలు కూడా కొంచెం ఈ మధ్య అయితే కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. అంతకుముందుకైతే బాగా సతాయించేవాళ్ళు అసలు. ఇప్పుడైతే కొంచెం టీవీ పెట్టేసి సాంగ్స్, రైమ్స్ అలాంటివి పెడుతూ ఉంటాను కాబట్టి అవి చూస్తూ ఉంటారు. సో అవి కాకుండా పిల్లలు ఆ విధంగా చూసి కూడా కొన్ని నేర్చుకుంటున్నారనమాట. అంటే మేము రైమ్స్ పెడతాము, కలర్స్, షేప్స్, నంబర్స్ అలాంటివి పెట్టినప్పుడు బాగా చూసి నేర్చుకుంటుంటారు. ఓవరాల్గా బాగా వాళ్ళకి నైట్ టైం బాగా కొంచెం రివైజ్ చేస్తూ ఉంటారనమాట. పడుకునేటప్పుడు రివైజ్ చేస్తే వాళ్ళకి బాగా గుర్తుంటాయి. నేనైతే అలా ఆ విధంగానే పిల్లలకైతే టీచ్ చేస్తానండి. మరీ ఎక్కువగా బర్డెన్ అయితే ఏమి ఇవ్వను. సో వాళ్ళకి కొంచెం మూడు ఉన్నప్పుడు చెప్తూ ఉంటాను అనమాట, రాయమని, సో చదువుకోమని అలా చెప్తూ ఉంటాను. ఎక్కువగా స్కూల్కి అయితే పంపించట్లేదు. నర్సరీ కదా, ఎందుకు పంపించడం, 3 ఇయర్స్కి పంపించడం ఎందుకనేసి పంపించట్లేదు అనమాట. సో నెక్స్ట్ ఇయర్ నుంచి పంపించడానికి ఇంకా నేను ఇంట్లోనే మొత్తం రివైజ్ చేయిస్తూ ఉంటాను. ఇక్కడైతే అప్పడాలు అయితే రెడీ అయిపోయాయి. ఫైనల్లీ అయితే ఇప్పుడు మా పిల్లలకైతే స్నానం చేయించాలి. నేను అక్కడ కుకింగ్ చేస్తుంటే ఇక్కడ టీవీ పెట్టుకొని డాన్స్ చేయడం కూడా స్టార్ట్ చేసేసారు వీళ్ళిద్దరూ.
ఇంకా వీళ్ళిద్దరు కలిస్తే మాత్రం ఇంకా ఇల్లు మొత్తం పాడైపోతుంది. అంటే ఇద్దరు కలిసి మొత్తం ఇంకా ఈ బెడ్ షీట్స్ తీసేయడం అవన్నీ కూడా చేస్తారు. తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మా పెద్ద పాపకైతే తినిపిస్తున్నాను, తినిపించేసాను. తన చిన్న పాపకైతే తినిపిస్తున్నాను. సో వీళ్ళిద్దరికి కంపల్సరీ అన్నం తినేటప్పుడు మాత్రం ఫోన్ అనేది కావాలి. ఫోన్ లేకపోతే మాత్రం అస్సలు తినరు. లేదంటే టీవీలో మా పెద్ద పాప అయినా టీవీలో కొంచెం రైమ్స్ చూస్తూ అయినా లేదంటే సాంగ్స్ చూస్తూ అయినా తింటుంది. కానీ మా చిన్న పాప మాత్రం అస్సలు తినదు, బాగా ఎక్కువగా మారం చేసేస్తుంది. సో మేమైతే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది ఇద్దరికి. వీళ్ళిద్దరికి అన్నం తినిపించడానికి అయితే నాకు ఒక 1 అవర్ అయితే పడుతుందండి. సో వీళ్ళిద్దరికైతే అన్నం తినిపించేసి ఇంకా నేనైతే ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పడుకోబెడతాను అనమాట. ఎగ్జాక్ట్లీ 3 వరకు అయితే పడుకోబెడతాను. 3 to 4:30 వరకు అలా అయితే పడుకుంటారు. సో అప్పుడైతే కొంచెం రిలాక్స్ అవుతాను నేను కూడా వాళ్ళతో పాటు పడుకుంటానండి. సో వాళ్ళకైతే తినిపించేసి పడుకోబెట్టేశాను. చూడండి వాళ్ళైతే ఇంకా లేవలేదు. ఇదండి నా మార్నింగ్ మినీ వ్లాగ్. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్. Thank you.